September నాలుగవ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి ఒక వ్యక్తి రాత్రి పది తర్వాత ఫోన్ కాల్ చేసి ఇలా అనటం జరుగుతుంది. అయితే ఇక సెప్టెంబర్ నాలుగవ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి రాత్రి పది తర్వాత ఫోన్ కాల్ చేసి ఏ వ్యక్తి ఎలా అంటారు, అలానే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
సెప్టెంబర్ నాలుగవ తారీఖు గురువారం రోజున ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారికి రాత్రి పది తర్వాత ఏ వ్యక్తులు ఫోన్ కాల్ చేస్తారు, ఎలా అంటారు, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే కాస్త డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొనే సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడైనా గ్రహాలు మార్పు జరిగినప్పుడు ఆ గ్రహాలు మార్పు వల్ల అక్కడ కొన్ని మనకి మంచి జరిగే అవకాశం ఉంటుంది, అలానే చెడు జరిగే అవకాశము ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకే విధంగా అయితే అస్సలు ఉండదు. అలానే గ్రహాలు అనేవి మార్పు చెందినప్పుడు ఆ యొక్క గ్రహాల మార్పు ఎలా ఉండాలి అంటే గురువు లాభస్థానంలో ఉండాలి. గురువు లాభస్థానంలో ఉంటే తిరుగు ఉండదు. అలానే గురువుతో పాటు వీరి రాశికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. అప్పుడే వారికి సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. సూర్య భగవానుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక సమస్యలు లేకుండా చాలా సంతోషంగా ఉండవచ్చు. సూర్యుని యొక్క అనుగ్రహాన్ని వీరు పొందాలి అనుకున్నా, సూర్య భగవానుని యొక్క అనుగ్రహం అనేది ఉండాలి అన్నా ఖచ్చితంగా కూడా వీరు అనునిత్యం ఉదయం నిద్ర లేచిన తరువాత సూర్యుడికి ఆద్యాన్ని సమర్పించి మీ మీ యొక్క మనస్సులో నమో నారాయణాయ నమః అనుకుంటూ, అలానే ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ ప్రతిరోజు ఉదయాన్నే తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకుని ఆద్యాన్ని సూర్యునికి సమర్పించాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి సూర్యుడు. వీరికి కోపం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. సూర్యుడి యొక్క అనుగ్రహంతో వీరు అదృష్టవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే మంచి అనుకూలతతో ఉంటారు. అంటే వీరు ఏ ఎవరికైనా అంటే గంభీరంగా ఉండేవారికి అయినా, అలానే నెమ్మదిగా మాట్లాడే వ్యక్తులతో అయినా, కోపిష్టి వ్యక్తులతో అయినా అనుకూలంగా ఉంటారు. వీరు చాలామంది అనుకుంటారు కోపిష్టి వారు అని, కానీ వీరికి కోపం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అవసరాన్ని బట్టి మాత్రమే కోపం అనేది వస్తుంది, అంతే తప్ప అనవసరంగా మాత్రం కోపం అనేది వీరికి అస్సలు రాదు అని చెప్పుకోవచ్చు. కోపం అనేది అంత ఈజీగా వీరికి రానే రాదు. ఇక వీరు గంభీరంగా పైకి కనిపించినప్పటికీ మనస్సు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. అలానే వీరు ధైర్యవంతులు కూడా. ఏదైనా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. వీరి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కానీ ఎవరితో కూడా వీరి యొక్క సమస్యలను చెప్పుకోరు. ఏ సమయంలో అయినా సరే వీరు చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరిని దూరం నుండి చూసిన వ్యక్తులు మాత్రమే అలా అనుకుంటారు, అంటే కోపిష్టివారు అని. కానీ వీరు కోపిష్టివారు కాదు. ఇక వీరు ఈ సమయంలో కొన్ని ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారు. ఇక అవి ఫలిస్తాయో లేదో అన్నటువంటి సందేహం కూడా వీరికి ఉంది. అంటే కొత్తగా బిజినెస్ని మొదలు పెట్టాలి అనుకోవటం, కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి అనుకోవటం, ఆర్థిక సిచ్యువేషన్ అనేది బాగాలేకపోవటం వల్ల కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలి, వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలి, ఎంతో కొంత సంపాదించాలి, అలానే కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, ఈ యొక్క ఆర్థిక కొరతను తొలగించాలి అనే ఆలోచన అయితే వీరి మనస్సులో ఖచ్చితంగా ఉంది. మీరు గట్టిగా ప్రయత్నించండి. ఎలాంటి సిచ్యువేషన్లో కూడా వెనకడుగు వేయకుండా గట్టిగా ప్రయత్నించండి. మీరు ఎంత గట్టిగా ప్రయత్నిస్తే ఒకసారి విఫలమైన రెండవసారి అయినా మంచిగా మంచిగా ఉంటారు. కానీ అలాంటి సమయంలో ప్రయత్నించినప్పుడు అనుభవం లేకుండా ప్రయత్నిస్తున్నారు అంటే ఖచ్చితంగా కూడా ఆ ప్రయత్నం అనేది పెట్టుబడి లేకుండా లేదా అతి తక్కువ పెట్టుబడితో అప్పులు చేయకుండా ప్రయత్నించేలాగా చూడండి. అప్పుడే మీకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఆర్థికంగా మీరు బలపడతారు. ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. కుటుంబంలో అలానే వ్యాపారంలో ముందందులో ఉంటారు. వ్యాపారాభివృద్ధి కూడా ఎక్కువగా జరుగుతుంది. మీ జీవితంలో కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితుల నుండి కూడా బయటపడతారు.
అలానే కొంతమంది వ్యక్తులు కూడా మిమ్మల్ని టార్గెట్ చేయటం జరుగుతుంది. అంటే మీరు ఎదుగుతూ ఉంటే చూడలేక, కొంతమందికి ఏ పని చేతిలో లేక సమస్యలు, ఆర్థిక కష్టాలు ఉంటే, మరికొంతమంది చేతిలో డబ్బు ఉన్నా సరే కానీ అంటే ఆ డబ్బుని సరి అయిన దిశలో ఖర్చు పెట్టకపోవటం వల్ల, అంటే ఎక్కువగా ఖర్చు పెట్టడం, వారికి అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉండటం వల్ల చేతిలో డబ్బు అనేది నిలకడగా ఉండదు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. వీరికి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి, కానీ కాస్త కష్టపడాలి, దానికోసం కృషి చేయవలసి ఉంటుంది. కష్టపడితే తప్పకుండా ఫలితం అయితే ఉంటుంది. కష్టపడండి, మంచి ప్రతిఫలాన్ని పొందండి. అప్పుడు మీకు కావలసినంత ధనం ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వస్తుంది. అలానే ఈరోజు మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా లేదా కుటుంబ సమస్యలు ఉన్నాయని బాధపడవద్దు. ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా కూడా సంపాదించటానికి అనేక రకాలైనటువంటి మార్గాలు అనేవి తెరుచుకుంటాయని గుర్తుపెట్టుకోండి. అనేక రంగాలలో కూడా విజయాన్ని సాధిస్తారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంది. ఇక వీరు ఏదైనా సరే అనుకుంటే అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ముఖ్యంగా మరి సింహరాశి వారికి రాత్రి పది గంటల లోపు ఏ వ్యక్తి కాల్ చేసి ఏమంటారు అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. రాత్రి పది గంటల లోపు సింహరాశి వారికి ఒక వ్యక్తి కాల్ చేయటం జరుగుతుంది. అలా కాల్ చేసిన తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే తాము తమ మనస్సులో ఉండేటటువంటి ఒక వ్యక్తి తమకు అంటే వన్ సైడ్ లవ్ అని చెప్పి మీరు ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, వారిని ఎంతో ఎక్కువగా ఇష్టపడుతూ వారికి ఎలా చెప్పాలో అర్థం కాక ఉన్నారో, అలాంటిది ఈ సమయంలో మీకు స్వయంగా ఎదుటి వ్యక్తులే మీకు కాల్ చేసి గుడ్ న్యూస్ చెప్పడం జరుగుతుంది. తద్వారా మీరు చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు ఇక మీ ఆనందానికి అవధులు ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. మీరు వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా ఈ సమయంలో మొదలు పెట్టవచ్చు, కానీ అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సలహాల సూచనల మేరకు మాత్రమే మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు ఖచ్చితంగా కూడా మీకు చాలా అవసరం. అనుభవం లేకుండా ఏదీ కూడా చేయకూడదు. అనుభవం ఉన్నటువంటి పనులు మాత్రమే చేయండి. ఈ సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా ఇలా ఒక శుభవార్త అయితే రాత్రి పది గంటల లోపు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక సింహరాశి వారికి ఎలాంటి శుభవార్త వస్తుంది ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.